ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో 163 నేషనల్ హైవేపై ఇరు రాష్ట్రాల ప్రయాణికులకు ప్రాణాంతకరంగా మారిన ఇసుక లారీల పార్కింగ్. ఒక పక్క మండుతున్న వేసవి, మరోపక్క ఏటూరు నాగారం ఇసుక లారీలు హైవేపై ఇష్టారాజ్యంతో వీరంగం ప్రదర్శిస్తున్నాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న తీరుపై ప్రజాస్వామ్యంలో పలు రకాల ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కేవలం ఇసుక సొసైటీలకు ప్రయోజనం కలిగించడం కోసం ఇరు రాష్ట్రాల ప్రయాణికులకు ఇంత ఇబ్బంది కలుగుతున్న అధికారులు పనితీరు శూన్యంగా ఉందని, ఇకనైనా సంబంధిత శాఖ మొద్దు నిద్రను వీడి తెలంగాణ మరియు ఛత్తీస్గఢ్ ప్రయాణికుల సమస్యలను పరిష్కరించాలంటూ పలు పార్టీ నాయకులు కోరారు.
ఏటూరు నాగారం మండల పరిధిలో పట్ట ల్యాండ్ పేరుతో రొయ్యూరు ఏటూరునాగారం మధ్యలో ఆగులో ఇచ్చడివిడిగా లారీలు కనీసం 200-300 లారీలను అధికార పార్టీ అండతో ఇసుక మాఫియా లీడర్లు ఇరువైపుల లారీలు పెట్టడం వలన అచ్చిపోయే ప్రయాణికులకు ప్రాణ భయంతో టూ వీలర్ వెహికల్స్ నడపవలసి వస్తున్నది. ఒకసారి అధికార పార్టీ నాయకులు కావచ్చు, ఇసుక మాఫియా లీడర్లు కావచ్చు, సంబంధిత అధికారులు కానీ ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఇసుక తీయడం కోసం మేము వ్యతిరేకం కాదు, కానీ మీరు ఇసుక ఏ ప్రాంతంలో తీస్తున్నారో, ఏ పట్ట ల్యాండ్లో తీస్తున్నారో, ఎక్కడ తీస్తున్నారో ఆ పట్ట ల్యాండ్ ఉన్న ప్రాంతంలో లారీలను పెట్టుకొని ఇసుక పోసుకుంటే ఎవరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ స్వార్థ ప్రయోజనాల కోసం మీరు ఎక్కడ పడితే అక్కడ ఇసుక లారీలకు పర్మిషన్ ఇవ్వడం వలన లారీలను రోడ్లకు ఇరువైపులా పెడితే రాత్రి వచ్చేపోయే ప్రయాణికులకు ప్రమాదానికి గురైతే ఇసుక పట్ట ల్యాండ్ పేరుతో ఇసుక తీస్తున్న భూదారులు బాధ్యత వహిస్తారా, లేక పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు బాధ్యత వహిస్తారా? ఒకసారి మీరు చెప్పాలి. అధికార పార్టీ అండ చూసుకొని ఇచ్చలవిడిగా రొయ్యూరు ఏటున్నర మధ్యలో వాగులో ఇసుక తీయడం వలన రేపు ప్రకృతి వికటించి వర్షాకాలం వస్తే ఏటూరు నాగారం కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నది. ఏటూరు నాగారం గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలు మీరు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. యువకులు, మేధావులు, కళాకారులు ప్రతి ఒక్కరు మీరు ఆలోచించండి. న్యూస్ పేపర్ వాళ్ళు ఆలోచించండి, మీడియా మిత్రులు ఆలోచించండి, ఉద్యోగ నిరుద్యోగులు ఆలోచించండి, వివిధ సంఘాల నాయకులు మీరు ఆలోచించండి. ప్రకృతి కనుక వికటించి రేపు భవిష్యత్తులో వర్షాలు ఎక్కువ పడితే ఈరోజు అధికార పార్టీ అండతో కొంతమంది నాయకులు స్వార్థం కోసం, స్వలాభం కోసం, వాళ్ళ కుటుంబాలు బాగుపడడం కోసం ఇసుక తీయడం వల్ల మీరు జెండాలు మోసి జేజేలు కొట్టుకుంటా పోతే రేపు మీ ఇండ్లు అక్కడ లేకుండా కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఏటూరు నాగారం వాగులో ఇసుక తీయడం ఊరు గ్రామ పంచాయతీ ప్రజలందరూ అడ్డు తిరిగితే తప్ప మీరు కాక మీరు ఇట్లనే ఉంటే మాకేమి కాదు, ఎవరు ఏమి చేయలేరు అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఏటూరునాగారం భవిష్యత్తులో కనుమరుగవుతుందని మీకు మరోసారి మీకు చెప్తా ఉన్నా. దయచేసి ఏటూరునాగారం మండల ప్రజలు కావచ్చు, గ్రామ పంచాయతీ ప్రజలు, మీరు ఇసుక మాఫియాపై అడ్డు తిరగవలసిందే. ఇసుక మాఫియా బంద్ పెట్టి మన ఊరు మన గృహం మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. కాబట్టి మీరే అడ్డు తిరగాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పట్టా ల్యాండ్ పేరుతో ఇసుక తీస్తే మీ పట్టా ల్యాండ్లో పెట్టుకోండి, ఇసుక తీసుకొని పట్టుకెళ్ళాలి. కానీ రోడ్డుకు ఇరువైపులా ఏదో పర్మిషన్ మేము ట్యాక్సీలు కడతాను అనేగాక ఇరువైపులా పెట్టుకొని మీరు అట్లా పోతే ప్రయాణికులు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి మీరు పెద్ద మనసు తీసుకొని అధికార పార్టీ నాయకుల ఆస్థ ఉన్నది అన్నది అందరికీ తెలుసు. కానీ మీరు బంద్ పెట్టుకుని వాళ్ళ పట్టలు ఏడలు తీసి ఇసుక పోసుకుని మీరు రోడ్డు వెంట వెళ్ళాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏటూరునాగారం గ్రామ పంచాయతీ ప్రజలు మీ ఊరిని మీరు కాపాడుకోవాలి, కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. సేవ్ ఏటూరునాగారం గ్రామ పంచాయతీ ప్రజలు మీరందరూ ఆలోచించి ఇసుక మాఫియాపై మీరు చూడాల్సిన బాధ్యత మీపై పైన ఉన్నది. మన ఏటూరునాగారం గ్రామ పంచాయతీ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.